Praise the lord. ఆదరణ కలిగించే దేవుని మాట ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై వచనము. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటి కంటెను ఊహించు వాటి కంటెను అత్యధికంగా చేయగల శక్తి గల దేవునికి క్రీస్తు యేసు మూలంగా సంఘంలో తరతరములు సదాకాలము మహిమ కలుగును గాక. ఆమేన్. మరి క్రీస్తు యేసు మహిమలో ఉన్న మనము, మరి క్రీస్తు ప్రేమలో నిలిచి ఉన్న మనము ఏదైతే అడుగుతున్నామో, ఏదైతే మనము వెతుకుతున్నామో ఆయన సన్నిధానంలో మనం ఊహించు వాటి కంటెను అడుగు వాటి కంటెను అత్యధికంగా చేయగల శక్తివంతుడైన దేవుడు మన పక్షాన ఉన్నాడు. మీరు ఈరోజు ఏం అడుగుతున్నారో, ఏది కావాలని కోరుకుంటున్నారో దేవుడు అది అనుగ్రహించటానికి అత్యధికంగా నువ్వు అడిగిన దానికంటే ఎక్కువగానే ఆయన ఇవ్వటానికి ఇష్టపడుతున్నాడు. అంత శక్తివంతుడు నీ పక్షాన ఉన్నాడని నువ్వు గుర్తెరిగినప్పుడు వాటిని స్వతంత్రించుకోగలుగుతావు. నువ్వు ఏదైతే ఊహించుకుంటున్నావో, మరి నీకు కావాలనుకుంటున్నావో అది నీకు లభించబోతుంది, దొరకబోతుంది. దొరక కాలం స్థ సమీపంలో ఉన్నది, దగ్గరగానే ఉన్నది. ఆయన శక్తివంతుడు, బలవంతుడు, నీకు కార్యం చేయగల దేవుడు అని నువ్వు నమ్మినట్లయితే నీ పట్ల ఆయన త్వరగా కార్యం చేస్తాడు. నువ్వు అడుగు వాటన్నిటికంటే నువ్వు అత్యధికమైన మేలులు మీరు పొందుకొందురుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకు వందనం చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. నీ బిడ్డలు తండ్రి ఏదైతే అడుగుచున్నారో నీ అయా నీ పాద సన్నిధిలో తండ్రి ప్రభారు అడిగిన వాటిని మరి నువ్వు చేయగల కార్యం సఫలం చేయగల దేవుడు తండ్రి. వారి కోరికలను మరి ఆశయాలను తండ్రి నెరవేర్చగల తండ్రివి తండ్రి ప్రభా. నీ కార్యములు జరిగించి నీ నామానికి మహిమకరంగా వారిని వాడుకోమని నీకే సదాకాలం మహిమ ఘనత ప్రభావాలు కలుగును గాక తండ్రి. ఏసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. Shalom. ఈ ఛానల్ మొదటిసారిగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. God bless you. Shalom.